Hello my dear DSC friends, నేను మీ రాజీ. ఈరోజు మనం ప్రకృతి వికృతులు టెట్లో కంపల్సరీగా ఇచ్చేవన్నమాట ఇవి. అయితే ఈ సమాచారం మనకు అన్ని చోట్ల ఉండదు, టెక్స్ట్ బుక్స్లో అక్కడక్కడ ఉంది. అవన్నీ సేకరించి నేను రాశానమాట. ఒక్కసారి చూడండి చాలు. రెగ్యులర్గా ఉన్నవి కాకుండా డిఫరెంట్గా ఉన్నవి రాశాను. అవే ఇస్తాడు మనకి. ఆహారం, ఓగిరం మనకి అన్నీ తెలుసు కదా, అలాంటివి ఏమీ ఇవ్వడు. తెలియనివి కొంచెం డిఫరెంట్గా ఉన్నవి, ప్రకృతి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నవి ఇస్తాడు. అవి ఒక్కసారి చూడండి, మీకు అర్థమైపోద్ది. ఓకే, ఇక్కడ చూడండి. ఫస్ట్ వన్ వచ్చి ఆకాశం. ఆకాశం అంటే ఆకాశం. నెక్స్ట్ అంబ, అమ్మ, అమ్మకి ప్రకృతి అంబ అంట, జస్ట్ గమనించండి. నెక్స్ట్ నీరు, నీరుకి ప్రకృతి నేరము, చాలా డిఫరెంట్గా ఉంది ఇదైతే. నేరము, నీరు, నీరు అంటే వికృతి అనమాట. నెక్స్ట్ ఏకము, ఒక్కటి, ఒక్కటికి ప్రకృతి ఏకము. నెక్స్ట్ స్తంభము, కంబము తెలుసు మనకి. నెక్స్ట్ హృదయము, యద, యద వికృతి అనమాట. నెక్స్ట్ పక్షం ప్రకృతి, పక్కా వికృతి. నెక్స్ట్ అటవి, వికృతి వచ్చి అడవి, ఇది కూడా గమనించండి, అడవి వచ్చి వికృతి. నెక్స్ట్ శయ్య, సజ్జ. నెక్స్ట్ ప్రజ్ఞ అంటే పగ్య కానీ పగ్గియ కానీ ఏది ఇచ్చినా కరెక్టే. నెక్స్ట్ వన్ కుడ్యము, గోడ, అంటే గోడ వికృతి అనమాట. గోడకి ప్రకృతి వచ్చి కుడ్యము. ఇలా డిఫరెంట్గా ఉన్నవి గమనించాలి మనం. నెక్స్ట్ ముహూర్తము, మూరుతము, మూర్తము వికృతి. నెక్స్ట్ అప్సర, అచ్చర, అచ్చర వికృతి. క్రీడ, క్రీడాకి చాలా డిఫరెంట్గా ఉంది, చాలా ఇంపార్టెంట్ ఇది. క్రీడాకి వికృతి వచ్చి గొండలి, గొండిలి లేదా గొండ్లి. వికృతి వచ్చి గొండ్లి లేదా గొండిలి అంటే ఇది ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ నాణకము, ఇది కూడా variety గా ఉంది. నాణకము అంటే నాణ్యము లేదా నాణ్యము. నాణ్యాలు కాయిన్స్ ఉంటాయి కదా, మన రూపాయి 2 రూపాయల కాయిన్స్ కానీ లేదా పూర్వంలో ఉండే కాయిన్స్ కానీ, నాణ్యానికి ప్రకృతి వచ్చి నాణకము, ఇది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ వచ్చి తరంగము, తరగా, తరగా వికృతి. నెక్స్ట్ భరము, బరువు, ఇది కూడా బరువుకి ప్రకృతి భరము, ఇంపార్టెంట్. నెక్స్ట్ పంక్తి, పంక్తి మనకు తెలుసు వరుసలు అనమాట. దానికి వికృతి వచ్చి బంతి లేదా బంతి అంటే పంక్తికి బంతి, బంతులు ఇన్ని బంతుల్లో వడ్డించండి అంటారు కదా, సో బంతి వికృతి, పంక్తి అంటే ప్రకృతి. నెక్స్ట్ వన్ ద్వీపము, ద్వీపానికి దిబ్బ, ద్వీపానికి ప్రకృతి దీవి లేదా దిబ్బ వస్తుంది, ఐలాండ్ అనమాట. నెక్స్ట్ నియమము, నియమానికి ప్రకృతి, నియమానికి వికృతి నేమము, ఇది కూడా ఇంపార్టెంట్. నియమానికి వికృతి నేమము. నెక్స్ట్ బ్రాహ్మణుడు, బాపడు, బాపడు వికృతి. నెక్స్ట్ శరము ప్రకృతి, సరుడు వికృతి, ఇది కూడా variety గా ఉంది చూడండి, ఇందులో వచ్చే అవకాశాలు ఉన్నాయి. శరముకి సరుడు వికృతి. నెక్స్ట్ కార్యము, కర్జము మనకు తెలుసు. నెక్స్ట్ అంతరము ప్రకృతి, తరము వికృతి. నెక్స్ట్ విజ్ఞానము ప్రకృతి, విన్నాణము వికృతి. లంఘనము అంటే పరిగెత్తడం, లంఘనం ప్రకృతి, లంగా వికృతి, లంఘించాడు అంటాం కదా, వికృతి అది. నెక్స్ట్ ఈ చోటు చూసారా, అంటే variety గా ఉన్నాయి మాత్రమే నేను రాశాను. మనకి చిన్నప్పటి నుంచి తెలిసినవి రెగ్యులర్గా ఉన్నవి నేను రాయలేదు. variety గా ఉన్నవి మనకి అక్కడ ఇస్తాడు కాబట్టి 1 లేదా 1 or 2 marks మనకు అక్కడ ఎగ్జామ్లో కనిపిస్తాయి. జస్ట్ ఒకటికి 2 సార్లు ఈ వీడియో చూడండి, మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పనిసరిగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.